కలియుగంలో చాలా వింతలు జరుగుతున్నాయి. అందుకే విపత్తులు వస్తున్నాయని చాలా మంది నమ్ముతున్నారు. ఇదంతా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ముందే చెప్పారని వాదించేవారు చాలా మంది ఉన్నారు. తాజాగా మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. వేప చెట్టుకు మామిడికాయలు కాశాయి. వేప చెట్టుకు గుత్తులు గుత్తులుగా వేళ్లాడుతున్న మామిడికాయల్ని చూడటానికి ప్రజలు ఎగబడ్డారు. రాష్ట్ర మంత్రి ప్రహ్లాద్ సింగ్ పటేల్ నివాసంలోని వేప చెట్టుకు మామిడికాయలు కాసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోని ఆయనే స్వయంగా తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఈ వింతను చూసిన తాను ఆశ్చర్యపోయినట్లు మంత్రి ప్రహ్లాద్ సింగ్ పేర్కొన్నారు. వేప చెట్టుకు మామిడికాయలు చూసి తన మనసు పులకించిపోయిందని రాసుకొచ్చారు. అంతేకాకుండా ఎంతో ప్రతిభగల తోటమాలి ఈ ప్రయోగం చేసి ఉంటాడని, నిజంగా ఇది గొప్ప అద్భుతమని పోస్ట్ చేశారు. అంతేకాదు, మంత్రి ప్రహ్లాద్ పటేల్ ఈ సమాచారాన్ని వ్యవసాయ శాస్త్రవేత్తలకు తెలియజేశారు. అధికారులు ఆ చెట్టును పరిశీలించారు. వేప చెట్టుకు సుమారు 20 నుంచి 25 ఏళ్లు ఉంటాయని, వేప కొమ్మలో మామిడి కొమ్మ కూడా ఉందని చెప్పారు. అయితే వేప కొమ్మపై మామిడి పూత పడటం వలన ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయని వృక్ష శాస్త్రవేత్తలు తెలిపారు.